శ్రీ రామకృష్ణ సేవా సమితి macherla వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జీవితం మరియు సందేశములపై ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు. macherla ఎస్కేబిఆర్ జూనియర్ కళాశాలలో స్వామి వివేకానంద జీవితం మరియు సందేశములపై ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్కేబిఆర్ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ ఎస్ బాలయ్య హాజరయ్యారు. ముందుగా మెట్టు గోవిందరెడ్డితో కలిసి ఫోటో ఎగ్జిబిషన్ ప్రారంభించారు. అనంతరం ప్రిన్సిపల్ మాట్లాడుతూ స్వామి వివేకానంద కలలు కన్నా నవభారత నిర్మాణం జరగాలంటే విద్యార్థిని విద్యార్థులు నైతిక, ఆధ్యాత్మిక విలువల్ని ముఖ్యంగా స్వామి వివేకానంద భావాల్ని అలవర్చుకోవాలని పిలుపునిచ్చారు. శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుండి macherla మరియు పరిసరాల ప్రజలకు అనేక సేవా కార్యక్రమాలు ముఖ్యంగా నైతిక ఆధ్యాత్మికత పెంపొందించేందుకు ఆయన ప్రతి స్కూలు, కాలేజీలకు వెళ్లి నైతిక ఆధ్యాత్మిక విలువలపై శిక్షణ ఇస్తున్నారని తెలియపరిచారు.
మీ ప్రవర్తన, మీ దేశభక్తి కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇందాక చెప్పుకున్నాం, లేస్తే ఒకరు కామెంట్ చేసుకోవడం, జోకులు వేసుకోవడం, హెచ్చి కారం తప్పితే ఒక క్రమశిక్షణ పద్ధతి లేదు. అలా ఉంటే మీరు ఎదగలేరు. ఎదగాలంటే మనం ఒదిగి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. చివరిగా మూడు మాటలు చెప్పి ముగిస్తాం. మూడే మూడు మాటలు. బాయ్. చివరిగా మూడే మూడు పాయింట్లు. మీరు ఎలా ఎదగాలంటే మీరు చదువుకున్న ఈ జూనియర్ కాలేజీకి మీరు చీఫ్ గెస్ట్గా ఆహ్వానించాలి మిమ్మల్ని. గుర్తుపెట్టుకోండి, మీరు చదువుకున్న జూనియర్ కాలేజీకి మీరు చీఫ్ గెస్ట్గా రావాలి. ఆ స్థాయిలో మీరు ఎదగాలి. నెక్స్ట్ పాయింట్, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని దగ్గర తీసుకొని, అబ్బా ఇలాంటి అమ్మాయిని కన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు ఆనందంగా ఉంది అనే భావంతో మీరు ఎదగాలి. గుర్తుపెట్టుకోండి. చివరి పాయింట్, మీరు ఎవరన్నా క్రికెట్ ప్లేయర్స్ వస్తే, సినిమా హీరోలు వస్తే ఆటోగ్రాఫ్ కోసం పోతారా పోరా? ఆ ఆటోగ్రాఫ్ కోసం వాళ్ళందరూ పోతారు కదా. కానీ మీరు ఎక్కడ ఉద్యోగం చేసుకుంటూ బెంగళూరు, హైదరాబాద్ నుంచి కనుక macherla వస్తే మీ ఆటోగ్రాఫ్ కోసం జనం ఎగబడాలి. అంటే మీరు ఆ స్థాయిలో ఉన్నతంగా ఎదగాలి, నైతికంగా, ఆధ్యాత్మికంగా, విద్యాపరంగా ఆ స్థాయికి మీరు ఎదిగే గుర్తు పెట్టుకోవాలి.
మనందరికీ మన కళాశాల యావత్ సిబ్బందికి కూడా కాదు, macherla నియోజకవర్గం మారుమూల ప్రాంతాలు కూడా స్పందించే విధంగా ప్రతి వ్యక్తికి విద్యతో పాటు నైతిక మరియు ఆధ్యాత్మిక ఏది చెయ్యాలో ఏది చేయకూడదో, ఏది చేయొచ్చో ఏది చెయ్యాలో అనేటువంటి ఆలోచన మేరకు విద్య అనేటువంటిది education not only importance అనేటువంటిది మొరాలిటీ మరి నైతిక మరియు ఆధ్యాత్మిక చింతన మేరకు చాలా చక్కగా మంచి సందేశాన్ని ఇచ్చారు మన ఎస్కేబిఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకే కాదు మాకు కూడా, ప్రిన్సిపాల్తో పాటు యావత్ సిబ్బందికి టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ కూడా మాకు మోరల్ ఎడ్యుకేషన్ అని భావిస్తున్నాం sir. Thank you very much on behalf our college, on behalf our SKBR college. Okay, ఈ రోజు యొక్క ప్రత్యేకత, ప్రాధాన్యత మరి ఏంటంటే.